మనము పొలంలో ఇప్పుడు చూసుకున్నట్టయితే జింక్ లోపం అనేది బాగా ఉంటుంది కాబట్టి గ్రీన్ ఆగ్రో కంపెనీ వాళ్ళది త్రిశూల్ జింక్. ఈ జింక్ వాడడం వల్ల మనకేం లాభం అంటే సౌడు సమస్య నుంచి పొలాన్ని కవర్ చేయొచ్చు. మళ్ళీ అదేవిధంగా కొందరు వేసిన గంట వేసినట్టే ఉంటుంది, మా పొలం గ్రోత్ అనేది వస్తలేదని చెప్పేసి అనుకుంటే ఈ తల్వార్ జింక్ అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. సౌడుకు సంబంధించిన దానికి ఈ తల్వార్ జింక్ వాడుకోవాలను. అదేవిధంగా మనకు మైక్రో సూపర్ మైక్రో సూపర్ దంక కంపెనీ వాళ్ళది మైక్రో మైక్రో సూపర్ అనేది గంట పోయడానికి ప్లస్ అదేవిధంగా ఏరు వ్యవస్థని మొక్కకు మన మనిషికి మొక్కకు ఏ విధంగా సహాయపడుతుందంటే ఏరు వ్యవస్థ దృఢంగా చేస్తుంది మరియు గంట అనేది బాగా వస్తుంది. దీనివల్ల పోషకాలు భూమి లోపల నుంచి మనము యూరియా కానీ డిఏపి కానీ ఇటువంటి ఏవి వేసినా కానీ ఫిఫ్టీ పర్సెంట్ వాటికే మొక్క తీసుకుంటుంది. కానీ ఈ మైక్రో సూపర్ వాడడం వల్ల హండ్రెడ్ పర్సెంట్ కూడా మొక్క తీసుకునే అవకాశం ఉంటుంది కాబట్టి రైతులు దీన్ని గమనించవలెను. అదేవిధంగా శ్రీరామ్ శ్రీరామ్ క్లోరోప్లస్ కంపెనీ వారిది chloro fifty fifty five E C ఈ మందు. ఇది ఏమిటంటే పురుగుకు పనిచేస్తుంది. మనం నాటిన తర్వాత పదిహేను రోజులు, కొందరు కొందరు పదిహేను రోజుల నుంచి ఇరవై ఐదు రోజుల లోపల చల్లుకోవాలను. కొందరు ఏమిటంటే ముప్పై నుంచి ముప్పై ఐదు రోజులు, నలభై రోజుల నారు అదేవిధంగా పొలంలో నాటడం వల్ల మనకు మొగ మొగ సమస్య అనేది నా నారుమడి నుంచే.